Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి బొబ్బరి పప్పుతో అత్తేసర అయితే చేశానండి. ఇది కొంతమందికి తెలుసు అనుకుంటున్నాను, కొంతమందికి తెలియదు అనుకుంటున్నాను. మా అత్తగారు అయితే చేసేవారు అనమాట, మా అమ్మ కూడా చేసేది. ఈ రోజుల్లో అయితే పెసరపప్పుతోనే చేస్తారు. ఈ వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. దాని కాంబినేషన్గా పచ్చి పులుసు కూడా చేసుకోవాలి. ఇది నేను ఎలా చేశానో వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ ఇచ్చేయండి, ఎవరికైనా ఒక్కొక్కరికి షేర్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక గిన్నె అయితే పెట్టుకొని ఒక సోళ్ళ పప్పు అయితే వేసుకున్నానండి. ఇలా మీరు గ్లాస్ కొలత అయినా తీసుకోవచ్చు, సోలత అయినా తీసుకోవచ్చు. ఇది బొబ్బరి పప్పు చేసిన తర్వాత అనమాట. ఇది కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన లేకుండా మంచి వాసన వచ్చింది అనమాట, కమ్మటి వాసన. దీని రుచి తెలిసిన వాళ్ళు మాత్రం కంపల్సరీ బొబ్బరి పప్పుతోనే చేసుకుంటారండి. పెసరపప్పుతో అయితే ఎక్కువ చేసుకుంటారు, కానీ దీని రుచి తెలిసిన వాళ్ళు మాత్రం ఇలా చేసుకుంటారు. ఇంకా చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని చల్లారబెట్టుకోండి. ఒక ప్లేట్లో వేసుకుని అందులోనే ఉంచితే మాడిపోతాయండి గిన్నె వేడికి. చూడండి, ఇలా చల్లారబెట్టుకోండి. చల్లారిపోయిన తర్వాత మాత్రం ఇలా కుక్కర్లో వేసుకుని మనం ఒక గ్లాసు పప్పు తీసుకున్నాం కాబట్టి నేను 2 గ్లాసులు బియ్యం వరకు వేస్తున్నానండి. కాస్త తక్కువే వేసాను. 1కి 2 సార్లు నీట్గా కడిగేసేయండి. పప్పు బియ్యం కడిగేసిన తర్వాత దీన్ని కొలతగా మనం 3 గ్లాసులు వేసినట్లు లెక్క. నేను 6 గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. ఒక గ్లాసు పప్పు, 2 గ్లాసులు బియ్యం వేసాను. అందుకని 6 గ్లాసులు వాటర్ వేసేసి నానబెట్టండి ఒక గంట సేపు. నానిన తర్వాత చూడండి, ఈ విధంగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి పప్పు చూడండి నానింది, ఇరిపితే ఇరిగిందనమాట. సాల్ట్ వేసుకుని ఇందులో ఒకసారి బాగా కలిపేసుకోండి. ఉప్పు ఇందులోనే ముందుగానే వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత మనం అత్యవసరం ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. టేస్ట్ అయితే మాత్రం బొబ్బరి పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు పచ్చి పులుసు అయితే చేసుకుందామండి. ఇందులో పచ్చి పులుసుకి నేను ఒక వంకాయ, 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ వేస్తున్నానండి. ఇంకా ఇందులో అరటిపండు కూడా వేసుకోవచ్చు, కాకపోతే మా అబ్బాయికి ఇష్టం ఉండదని చెప్పేసి వేయలేదు. అయితే ఇప్పుడు వంకాయ అయితే ఇలా స్టవ్ మీద పెట్టి మీరు ఎలా అయినా సరే ఇలా కాల్చేసిన తర్వాత పైన పీల్ అంతా తీసేసేయండి. వంకాయ ఈజీగానే త్వరగానే కాలిపోతుందండి. తీసేసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే చింతపండు కూడా నానబెట్టానండి పచ్చిపులుసు కోసం. పైన పీల్ అంతా తీసేసుకుని ఇవి చింతపండు చూడండి, చింతపండు మొత్తం ఇలా జ్యూస్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా జ్యూస్ అయితే తీసేసుకుని తక్కువే చేస్తున్నానండి. ఎక్కువ నెయ్యితోనే తింటామండి. అది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. చింతపండు తీసేసిన తర్వాత అందులో మనం వంకాయ కూడా పీల్ చేసేసి అందులో వేసేసి మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఈ విధంగాన పచ్చిపులుసు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందనే అనుకుంటున్నాను. ఈ విధంగా వంకాయ పిసికిన తర్వాత ఇలా పచ్చిమిర్చి కూడా ఇలా చేతులతో మెత్తగా పిసికేయండి. పచ్చిమిర్చి మీ ఘాటును బట్టి వేసుకోండి. ఇవైతే చాలా ఘాటుగా ఉన్నాయి, అందుకని మీ స్పైసీ ఎంత తింటారో ఆ విధంగా వేసుకోండి.
అందులోనే బెల్లం వేసుకోండి కాస్త, ఇంకా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఉల్లిపాయ కూడా కట్ చేసేసి ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలండి. ఇంకా చాలండి, ఇది కరెక్ట్ టేస్ట్ ఉండాలండి. పులుపు, ఉప్పు, కారం అనేది కరెక్ట్ టేస్ట్ ఉండాలి, మంచి టేస్ట్గా ఉంటుంది. అరటిపండు కూడా వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుందండి. కాకపోతే మా ఇంట్లో కొంచెం ఇష్టపడని వేయలేదండి. ఇంకా చూడండి, కుక్కర్ మూత తీసిన తర్వాత మనకి చూసారా పప్పు అన్నం ఎంత బాగుందో. ఇంకా ఇలా ప్లేట్లో వేసుకుంటుంటే పొడి పొడిలాడుతూ ఉందండి. ఇంకా ఎప్పుడెప్పుడు ఇందులో నెయ్యి వేసుకుని తిందామా అని అనుకుంటున్నాం అనమాట. నిజంగా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి. Thanks for watching.